Praise the Lord. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈ దినచర్యలు ఆరంభించుకున్నాము. ఈనాటి దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట పన్నెండవ కీర్తన తొమ్మిదవ వచనము, వాని కొమ్ము ఘనత నొంది హెచ్చింపబడును. ప్రియులారా, యెహోవా యందు భయభక్తులు కలిగి యథార్థముగా నడుచుకునేటువంటి వారిని ఆయన దీవిస్తాడు. వారి కొమ్ము ఘనత నొంది హెచ్చింపబడును. అవును, యథార్థవంతులను ఆయన హెచ్చిస్తాడు. వారి ప్రార్థనలు ఆయన వింటాడు. వారి నిందను అవమానమును తొలగించి వారు ఘనత నొందేలాగా చేస్తాడు. అందును బట్టి హన్నా ప్రార్థిస్తుంది. ఒకటవ సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము ఒకటవ వచనము, యెహోవా వలన నాకు బలము కలిగెను అని చెప్పుచున్నది. అవును, యెహోవా మూలముగా ఆమె కొమ్ము ఎత్తబడినది. కాబట్టి ప్రియులారా, ఆ ప్రకారంగానే మనము యథార్థముగా జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు మనలను తప్పకుండా హెచ్చిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.